మిత్రులకు నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో 10వ తరగతి 6వ పాఠ్యాంశమైనటువంటి ప్రకృతి సందేశం పాఠంలో ఉన్నటువంటి పార్ట్ 3 మూడో వీడియోలో భాషాంశాలు, పదజాలం, వ్యాకరణాంశాల గురించి తెలుసుకుందాం విద్యార్థులారా. మొదటగా ఇక్కడ ఇచ్చినటువంటి భాషాంశాల్లో పదజాలం చూడండి. కింది వాక్యాలలో ఎరుపు రంగులో ఉన్న పదాలకు అర్థాలు రాసి సొంత వాక్యాలలో రాయండి అని ఇచ్చారు. పిల్లలు ముకురం ముందు నిలబడి ముస్తాబవుతున్నారు. ముకురము అంటే అద్దము అని అర్థం విద్యార్థులు. అద్దంలో మన ప్రతిబింబం మనకు కనిపిస్తుంది. మీరు కూడా మరొక అర్థాన్ని, దానికి సంబంధించినటువంటి ఆ అర్థానికి సంబంధించినటువంటి మరొక వాక్యాన్ని సొంతంగా వ్రాయండి మీ ఉపాధ్యాయుల సహకారంతో. తర్వాత పికము పంచమ స్వరంలో పాట పాడింది. పికము అంటే కోయిల, కోయిల గానం వినసొంపుగా ఉంటుంది. తర్వాత పురివిప్పిన నెమ్మి ఎంతో అందంగా ఉందో. నెమ్మి అంటే నెమలి అని అర్థం. కృష్ణుని తలపై నెమలి ఈకలు ఉంటాయి. నెక్స్ట్ మానస సరోవరం హిమాలయాల్లో ఉంది. సరోవరం అంటే ఇక్కడ కొలను, కొలనులో తామరలు విచ్చుకున్నాయి. సరస్సు అని కూడా చెప్పచ్చు. మరో వాక్యాన్ని మీరు ప్రయత్నం చేయండి. మల్లెల నెత్తావి తోటంతా వ్యాపించింది. నెత్తావి అంటే పరిమళము లేదా సువాసన అని చెప్పచ్చు. గులాబీ పువ్వుల పరిమళం ఎంతో బాగుంటుంది. ఇవి అర్థాలు. మీరు కూడా సొంతంగా ప్రయత్నం చేసి సొంత వాక్యాల్లో మరికొన్ని రాయండి. కింది వాక్యాలు చదివి పర్యాయ పదాలు గుర్తించి రాయండి. రెండవ విభాగంలో ఇక్కడ చూడండి. తోటలో పుష్పాలు వికసించాయి. అమ్మ ఆ కుసుమాలు సేకరించింది. వీరులను దండగా మార్చింది, కూర్చింది. పుష్పాలు అంటే కుసుమాలు, వీరులు, పూలు అని కూడా చెప్పచ్చు. నెక్స్ట్ రజని ధరణి అంతా కమ్ముకున్నది. రాతికి రాజైన చంద్రుడు తన వెలుగులతో రేయిని హాయిగా పగలుగా మార్చాడు. రజని అంటే ఇక్కడ రాత్రి, రేయి అని రాయొచ్చు. నిశి అని కూడా చెప్పొచ్చు, చీకటి అని కూడా చెప్పొచ్చు. నెక్స్ట్ కొండలపై వృక్షాలు ఎన్నో ఉన్నాయి. వాటి వల్ల పర్వతాలకు పచ్చదనం వచ్చింది. గిరులు భూమికి అందాన్ని ఇస్తాయి అన్నాడు. ఇక్కడ కొండలు అనే పదానికి పర్యాయ పర్వతంగా పర్వతాలు, గిరులు అని రాసుకోవచ్చు. నెక్స్ట్ అడవులు ప్రగతికి మూలం. అరణ్యాలు లేకపోతే వర్షాలు కురవు. అందుకే విపినాలను కాపాడుకోవాలి. ఇక్కడ అడవులు అంటే అరణ్యాలు, విపినాలు అని చెప్పేసి రాసుకోవచ్చు. నెక్స్ట్ 5, పిల్లలు ఆట మొదలుపెట్టారు. అందులో వారి నటన బాగుంది. వారి లాస్యం చూసి అందరూ సంతోషించారు. ఆట అంటే నటన, లాస్యము అని చెప్పేసి పర్యాయ పదాలు చెప్పచ్చు. తర్వాత కింద పదాలకు సరైన నానార్థాలు గుర్తించి రాయండి. ఓ పట్టిక ఇచ్చారు, అక్కడ పక్కనే పదాలకు నానార్థాలు గమనించి రాయమన్నారు. అరుణము అనే పదానికి నానార్థము ఎరుపు, కుష్ఠవ్యాధి, బంగారము. మతం అభిప్రాయం, శాస్త్రం సమ్మతి. కొమ్మ అనే పదానికి శాఖ, స్త్రీ, కోటబురుజు. నెమ్మి అనే దానికి ప్రేమ, నెమ్మది, నెమలి. గగనం అనే పదానికి ఆకాశం, శూన్యం, దుర్లభం అని చెప్పొచ్చు. తర్వాత కింది పదాలకు సరైన వ్యుత్పత్తి అర్థాలు గుర్తించి రాయమని కూడా ఒక పట్టిక ఇవ్వడం జరిగింది. పీకము అంటే చాటు నుండి కోయినది కోయిల అని చెప్పొచ్చు. అచలము అంటే చలనము లేనటువంటిది, పర్వతము. తర్వాత పయోధరము ఉదకము నీరుతో నిండినటువంటిది, ధరించినది మేఘము. సమరము అంటే మరణంతో కూడినటువంటిది యుద్ధము అని చెప్పేసి, రణంతో కూడినటువంటిది, మరణంతో కూడినటువంటిది అని చెప్పి చెప్పొచ్చు యుద్ధం. తర్వాత కింది వాక్యాలు చదివి ప్రకృతి వికృతులను గుర్తించి రాయండి అన్నారు. మేఘాలు ఆకాశంలో విస్తరించాయి, మొగులు కురిస్తేనే పంటలు పండుతాయి. మేఘాలు మొగులు అనేది ప్రకృతి వికృతిని మనం చెప్పవచ్చు. కూచిపూడి నాట్యం ప్రసిద్ధ నట్టువలలో ఒకటి. నాట్యము నట్టువ అని ప్రకృతి వికృతిని గుర్తించాలి. లత కవితలంటే ప్రాణం, ఆమె కవితలు వినడానికి ఇష్టపడుతుంది. కవితలు కవితలు అది ప్రకృతి వికృతి. అదేవిధంగా మా ఊర్లో సంక్రాంతి వేడుకలు సంభ్రమం గొలిపినట్లు జరిగాయి. అందరూ ఆ సంభ్రములలో పాల్గొన్నారు. సంభ్రమము, సంబరము ఇవి ప్రకృతి వికృతులు మనకిచ్చినటువంటి. తర్వాత మీరు గమనించినట్లయితే అంశము వ్యాకరణ అంశం. ఇక్కడ కింది పదాలను విడదీసి సంధి పేర్లను రాయండి అని ఇచ్చారు. మతములన్నీ విడదీసినప్పుడు మతములు ప్లస్ అన్ని ఉత్వ సంధి, పూదేనె పువ్వు ప్లస్ తేనె ప్రాతాది సంధి. మతములు ప్లస్ అన్ని అన్నప్పుడు ఇక్కడ లూలో ఉత్వం ఉంది కదా, ఉల్ ప్లస్ ఊ ఉంది కదా, ఉత్వంనకు అచ్చుపరమైనప్పుడు ఉత్తునకు అచ్చుపరమైన కూడా సంధి అనేటువంటి సూత్ర ప్రకారము ఉత్వ సంధి అయింది. పువ్వు ప్లస్ తేనె అన్నప్పుడు ప్రాతాది సంధి. ప్రాతాదులు అంటే లేత, కొమ్మ, పాత, కొత్త ఇలాంటివి అన్నమాట. పువ్వు ఇట్లాంటి పదాలలో ఉన్నటువంటి మొదటి అచ్చు మీదకి లోపం, ఊ అనేటువంటి పదానికి లోపం జరిగి ప్రాతాదితో లెచ్చు మీది వర్ణానికి లోపం బగు పువ్వు ప్లస్ తేనె పువ్వు తేనె అనేటువంటిది ఏర్పడుతుంది. తర్వాత లతాలి, లతా ప్లస్ ఆలి, లతా ప్లస్ ఆలి, ఇక్కడ సవర్ణ దీర్ఘసంధి. రెండు సమానమైనటువంటి అచ్చుల పరమైనప్పుడు దీర్ఘం ఏకాదేశం అవుతుంది. తాలో ఆ అనే అచ్చు ఉంది, ఇక్కడ ఆ అనే అచ్చుపరమైంది కాబట్టి సవర్ణములైన అచ్చుల పరమైనప్పుడు దీర్ఘం ఏకాదేశం సూత్ర ప్రకారం సవర్ణ దీర్ఘసంధి. కొలువు ప్లస్ అయినా కొలువు అయిన ఉత్వసంధి. ఇక్కడ కూడా ఊలో ఉత్తు ఉత్తుంది కదా, ఉత్తునకు ఐ అనేటువంటి అచ్చుపరమైంది కాబట్టి ఉత్వసంధి. తర్వాత వాళ్ళు పడ్వాది సంధించారు, గమనించండి.
భయము ప్లస్ పడు భయపడు, భయం పడు భయము పడు, కష్టము ప్లస్ పడు కష్టపడు, కష్టం పడు కష్టము పడు, ఇష్టము ప్లస్ పడు ఇష్టపడు, ఇష్టం పడు ఇష్టము పడు, సందేహము ప్లస్ పడు సందేహపడు, సందేహం పడు సందేహము పడు. పై ఉదాహరణలు గమనిస్తే పై వాణిలో మొదటి పదం చివర మూ వర్ణము ఉంది. రెండవ పదం చివరిలో అన్ని చూడండి పడు అనేటువంటిది ఉంది కదా. ఈ పదాలు ఇట్లా మూ వర్ణానికి పడు అనేటువంటి పదం వచ్చినప్పుడు మూ వర్ణానికి లోపము తొలగిపోతుంది. దాని స్థానంలో పూర్ణ బిందువు అంటే సున్నాతో కూడినటువంటిది, లేదంటే సున్నా లేకుండా తర్వాత ము అనేటువంటి అచ్చు అలా వస్తాయి, విభాషగా వస్తాయి. ఇలా రావడాన్ని పడ్వాది సంధి అంటారు. మరికొన్ని ఉదాహరణలు కూడా మీరు చూడండి. సూత్రం మరొకసారి చూడండి. పడ్వాదులు పరమైనప్పుడు మూ వర్ణమునకు లోపము పూర్ణ బిందువులు విభాషగా వస్తాయి. ఆనందము ప్లస్ పడు ఆనందపడు, భంగము ప్లస్ పడు భంగపడు, సందేహము ప్లస్ పడు సందేహపడు, అనుమానము ప్లస్ పడు రాదు ఇక్కడ అనుమానపడు అనేటువంటిది వస్తుంది అనమాట. సో ఇక్కడ మరికొన్ని సూత్రం చూడండి. పడ్వాదులు పరమైనప్పుడు మూవర్ణం అది చెప్పడం జరిగింది. తర్వాత సమాస పదాలు ఇక్కడ ఇచ్చారు చూడండి. కింది సమాస పదాలకి విగ్రహవాక్యాలు రాసి సమాసం పేరు రాయండి అని ఇచ్చారు. గగనకాంత గగనము అనడి కాంత రూపక సమాసం. ఉపమానానికి ఉపమేయానికి ఏమాత్రం కూడా భేదం లేదు అని చెప్పడం వల్ల ఇక్కడ రూపకం అయిందనమాట. సమతా మమతలు సమతయును మమతయును సమాసంలోని రెండు పదాలకు సమాన ప్రాధాన్యం ఉంటే దాన్ని ద్వంద్వ సమాసం అంటారు. మేఘాల యొక్క మాలికలు మేఘమాలికలు యొక్క కిన్కున్ యొక్క లోన్ లోపల షష్ఠి విభక్తి కాబట్టి ఇది షష్ఠి తత్పురుష సమాసం. సుందరమైన మేఘాలు సుందరమైన మేఘాలు సుందరం అనేది విశేషం కాబట్టి విశేషం పూర్వపద కర్మధారయ సమాసం. కుటిలమైన బుద్ధి ఇది కూడా విశేషణ పూర్వపద కర్మ. తిండి కొరకు గింజలు కొరకుంకాయ చతుర్థి తత్పురుష సమాసం కాబట్టి ఇది చతుర్థి. అలాగే అనురాగ సాగరం అనురాగం అనేది సాగరం ఇది కూడా రూపక సమాసం. ఉపమాన ఉపమేయాలకి భేదం లేనట్లుగా చెప్పడం వల్ల ఇది రూపక సమాసం అయింది. తర్వాత మనకు బహుర్వీహి సమాసం ఉదాహరణలు ఇచ్చారు, గమనించండి. కింది సమాస పదాలను వాటి విగ్రహ వాక్యాలను పరిశీలించండి. ఆజానుబాహుడు జానువుల వరకు బాహువులు కలవాడు, ముక్కంటి మూడు కన్నులు కలవాడు, చతుర్ముఖుడు నాలుగు ముఖాలు కలవాడు, పద్మాక్షి పద్మం అంటే అక్షులు కలది. పై పదాల్లో మొదటి పదానికి కానీ రెండవ పదానికి కానీ ప్రాధాన్యం లేదు. ఈ రెండు పదాలు మరొక పదాల యొక్క అర్థాన్ని స్ఫురింపజేస్తున్నాయి కదా. ఇలా మరో పదం యొక్క అర్థానికి ప్రాధాన్యత ఉంటే దాన్ని సమాసాన్ని బహువ్రీహి సమాసం అంటారు. అన్య పదార్థ ప్రధానం కలది బహువ్రీహి సమాసం అని చెప్పవచ్చు. చక్రపాణి అనే పదంలో చక్రం అనేటువంటి ఒక పదానికి ప్రాధాన్యత లేదు. పాణి చెయ్యి అనే పదానికి వేరే అర్థం ప్రాధాన్యత లేదు.
చక్రము పానీయందు కలిగినటువంటి వాడు అనేది చెప్తే దానికి ప్రాధాన్యత ఉంది. ఇట్లా సమాసంలోని పదాలు కాక మరొక అర్థము స్ఫురింపజేసే అర్థానికి ప్రాధాన్యత ఉంది కాబట్టి దాన్ని బహువ్రీహి సమాసం అంటారు. దాని యొక్క ఉదాహరణలు కూడా మీరు చూడండి. ముక్కంటి మూడు కన్నులు కలవాడు. చూడండి, ఇక్కడ నాలుగు ముఖాలు కనిపిస్తున్నాయి కదా, ఏమని చెప్పచ్చు? బ్రహ్మ చతుర్ముఖుడు. అన్య పదార్థ ప్రధానాన్ని ముఖ్యంగా బహువ్రీహి సమాసం అంటారు. ఈ బహువ్రీహి సమాసంలో చివరిలో మనకు ఏముంటాయి? కలది కలవాడు అని విగ్రహవాక్యాల్లో కనిపిస్తుంటాయి. కొన్ని ఉదాహరణలు కూడా చూడండి మీరు. పీతాంబరుడు, నీలవేణి, త్రినేత్రుడు, చంద్రమౌళి, యశోధనుడు, పాపకర్ముడు, నలువ, దయాంతరంగుడు, మీనాక్షి, పద్మాక్షి, సుమతి, మందమతి, సచ్చీలురు. ఈ విధంగా ఇవి మనకు ఏదైనా పోటీ పరీక్షల్లో బహువ్రీహి సమాసానికి అడిగినప్పుడు ఉదాహరణలుగా ఉపయోగపడతాయి విద్యార్థులు. తర్వాత కింది గేయ కవితను పరిశీలించి అలంకారాన్ని గుర్తించమని ఇచ్చారు చూడండి. గుసగుసలతో కొమ్మ కొమ్మపై నివసించి ముక్కులానించు లకుముకి పిట్ట దంపతులు. పై ఉదాహరణలో లకుముకి పిట్టలు కొమ్మ కొమ్మపైన నివసిస్తూ గుసగుసలాడుతూ ముద్దాడుతున్నాయి అనే విషయాన్ని ఉన్నది ఉన్నట్లుగా చెప్పడం జరిగింది కాబట్టి ఇది స్వభావోక్తి అలంకారము. దీని యొక్క లక్షణం ఏంటి స్వభావోక్తి యొక్క అంటే జాతి గుణ క్రియాదుల చేత దాని యొక్క స్వభావాన్ని రమణీయంగా వర్ణించిన ఎడల స్వభావోక్తి. స్వభావోక్తి అలంకారానికి మరికొన్ని ఉదాహరణలు రాయమన్నారు. జింకలు బిత్తర చూపులు చూస్తూ చెంగు చెంగున పరిగెడుతున్నాయి. దాని యొక్క స్వభావము బిత్తర చూపులు చూడడము, చెంగు చెంగున పరిగెడతా, అలా ఉన్న విషయాన్ని ఉన్నది ఉన్నట్లుగా వర్ణించి చెప్పడం. ఆకాశంలో పక్షులు రివ్వున ఎగురుతున్నాయి. ఈ విధంగా ఇంకొకటి, సెలయేళ్ళు గలగలా శబ్దాలతో కిందికి దూకుతున్నాయి. ఈ విధంగా మనం స్వభావోక్తి అలంకారానికి చెప్పచ్చు అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళు, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం g gangadhar telugu lessons. అనవసరమైనటువంటి వీడియో రీల్స్ చూస్తుంటారు కదా, ఇలా కష్టపడి పీపీటీల రూపంలో మీకు మంచి సమాచారాన్ని అందించినప్పుడు తప్పనిసరిగా మీరు మమ్మల్ని ప్రోత్సహించినట్లయితే మరిన్ని వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. ధన్యవాదాలు.